హలో ఆల్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు నేను చూపించే వీడియో ఏంటి అంటే, మన gasstove ఉంటుంది కదా, అది ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవాలనేది నేను చూపిస్తున్నాను. నేనైతే ఫస్ట్ ఎంప్టీ కోలిన్ బాటిల్ అయితే ఒకటి తీసుకున్నాను, మీరు కూడా రెడీగా పెట్టుకోండి. అయితే ఇప్పుడు ఇది ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేసిన సర్ఫేస్ క్లీనర్ అని ఉంటుంది. ఇది ఫ్లిప్కార్ట్ వాళ్ళ ఓన్ ప్రొడక్ట్ అనమాట. లెమన్ ఫ్లేవర్ ఉంటుంది, చాలా సూపర్గా వర్క్ చేస్తుంది ఇదైతేని. మనం ఎక్కువ శ్రమ పడక్కర్లేదు gasstove clean చేసుకుంటానికి. మన gasstove పైన ఉన్న జిడ్డు, మొండి మరకలు ఏవైతే ఉంటాయో అవి ఈజీగా పోగొట్టేసుకోవచ్చు. విడిగా మనం నార్మల్గా సోప్ పెట్టి వేస్ట్ చేస్తే కనుక, రబ్ చేస్తే మనకు అవి తొందరగా పోవు. అయితే ఆ లిక్విడ్ని కొంచెం తీసుకుని, క్వాంటిటీ ఇంత అంత అని ఏం లేదు, జస్ట్ మనకి ఎంతైతే కావాలో సఫిషియెంట్గా అంతా తీసుకుని ఒక ఎంటీ కోలిన్ బాటిల్లో వేసుకుని దాంట్లో కొంచెం వాటర్ పట్టేసి దాన్ని కొంచెం షేక్ చేసి ఈ విధంగా మనం స్ప్రే చేసుకోవాలి. ఈ విధంగా స్ప్రే చేసుకునేటప్పుడు బర్నర్పై కనుక మనకి liquid పడితే అది ఫైర్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో నేను ఇక్కడ ఏం చేశానంటే దానిపైన పడకుండా, ఒకవేళ పడిన ఏమి కాకుండా ఉండాలి అంటే కనుక ఇలా నేను చిన్న చిన్న బౌల్స్ ఉంటాయి కదా ఇంట్లో, వాటిని బర్నర్పై సరిపడే బౌల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని తీసుకుని దీనిపైన లిడ్ లాగా మూతలాగా వేసేసి క్లోజ్ చేసేసాను. సో క్లోజ్ చేసిన తర్వాత రిమైనింగ్ liquid ఉంటుంది కదా, అది కూడా మొత్తం స్టవ్ పైన అంతా స్ప్రెడ్ చేసేసాను. తర్వాత వాల్ కూడా మనమే క్లీన్ చేసుకోవాలి. చాలామంది ఓన్లీ స్టవ్ ఒకటి క్లీన్ చేస్తారు, వాల్ క్లీన్ చేయరు. వాల్కి కూడా చాలా జిడ్డు ఉంటుంది. నేను స్టార్టింగ్లో మ్యారేజ్ అయ్యి వచ్చిన కొత్తలో మాకు కూడా వాల్కి చాలా ఉంటుంది. నేను దాన్ని ఒక 3-4 వీక్స్ అలాగ కడిగి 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 దాన్ని మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. ఇలా మందంగా 1 ఇంచ్ మందంగా, 1 ఇంచ్ అంటే 1 ఇంచ్ కాదులేండి, కొంచెం మందంగా ఫుల్గా పట్టేసి ఉండేది. నేను తర్వాత దాన్ని ఇనప రేకు ఒకటి తీసుకుని, యాక్సా బ్లేడ్ అంటారు కదా, అదొకటి తీసుకుని బాగా గీరి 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 ఈ విధంగా గోడకి ఏమీ లేకుండా చేసేసాను. ఆయిల్ మరకలు అయితే మనకి పోపు పెట్టినప్పుడు అప్పుడు పడతాయి కదా, ఆయిల్ మరకలు అయితే పోవు మనకి. సో వాటిని కూడా ఈజీగా పోగొట్టాలి అంటే మనకి ఈ liquid అనేది మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. నేనైతే ట్రై చేశాను, చాలా సూపర్గా వర్క్ అయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఆ liquid వేసేసుకున్న తర్వాత మనం నార్మల్గా గిన్నెలు కడుక్కునే సోప్ ఏదైతే ఉంటుందో ఆ సోప్ని తీసుకుని స్క్రబ్బర్తో కొంచెం తీసుకుని దాన్ని మొత్తం స్టవ్ అంతా కూడా ఒకసారి క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత మనకు మొత్తం అది ఒక 2-3 సెకండ్స్ అలా వదిలేసినట్లయితే మనకు అదంతా నానిపోతుంది. నేను స్టవ్ క్లీన్ చేసి గోడ క్లీన్ చేసేటప్పుడు ఇది అది రెండు నానిపోతుంది. అలా నానిపోయిన తర్వాత మనం ఒక క్లాత్ తీసుకోవాలి, వెట్ట క్లాత్ తీసుకుని ఆ ఫోమ్ నురకలాగా వస్తుంది కదా, అదైతే ఏదైతే ఉందో దాన్ని ఫస్ట్ తుడిచేసుకోవాలి. తుడిచేసుకున్న తర్వాత మనకి ఆ ఫోమ్ అంతా వెళ్ళిపోతుంది. ఇలా చేయటం వల్ల ఏంటంటే మనం వాటర్ సేవ్ చేసుకోవచ్చు. అండ్ టైం కూడా సేవ్ చేసుకోవచ్చు. ఇలా చేయటం వల్ల నేను ఇది వీక్లీ 2 టైమ్స్ చేస్తాను ఇట్లా. ఎందుకంటే నాకు అస్తమాను క్లీన్ చేయడానికి కుదరదు కాబట్టి, అలా అని వదిలేయలేను కాబట్టి ఇలా ఈజీగా క్లీన్ చేసుకుంటాను. వీక్లీ వన్స్ మాత్రం సండే సండే నేను డీప్ క్లీన్ చేసేసుకుంటాను. స్టవ్ కొంచెం ఎక్కువ వాటర్ పెట్టేసి కడిగేస్తాను అనమాట. ఇలాగే సేమ్ లిడ్స్ అనేవి బర్నర్ పైన క్లోజ్ చేసుకుని ఈజీగా కడిగేసుకుంటాను. ఇలా తుడిచిన తర్వాత గిన్నెతో వాటర్ తీసుకుని కొంచెం వాటర్ వాటర్ వేసుకుంటూ రిమైనింగ్ ఫోమ్ ఉంటుంది కదా, అది కూడా మనం కడిగేసుకోవాలి. అలాగే స్టవ్ కూడా కడిగేసుకోవాలి. కడిగేసుకున్న తర్వాత నేను కింద కొంచెం వాటర్ పడుతుంది కదా, స్టవ్ క్లీన్ చేసేసుకున్న తర్వాత నేను స్టవ్ కింద పెట్టేసుకుని ఇది రాయి గట్టి ఏదైతే ఉంటుందో ఆ గట్టి అంతా కూడా నేను ఒకసారి స్క్రబ్ చేసేసుకుంటాను. నాకు ఇక్కడ గట్టికి ఎడ్జ్ అనేది ఉండదండి. సో వాటర్ అనేవి నాకు కింద కారిపోతుంటాయి. సో కింద గట్టు లోపల కూడా మనకి గిన్నెలు పెట్టుకుంటాం కదా, ఆ గిన్నెల మీద కూడా పడి కొంచెం గిన్నెలు అనేవి కొంచెం పాడవుతూ ఉంటాయి. సో నేను ఎందుకని అప్పటికప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కొంచెం కొంచెం క్లీన్ చేసేసుకుంటూ ఉంటానన్నమాట. ఈ విధంగా ఈ liquid కనుక యూస్ చేసి మీరు కడుక్కున్నట్టు జస్ట్ 5 minutesలో అయిపోతుంది. నాకు ఈ ప్రాసెస్ అంతా జస్ట్ 10 minutesలో అయిపోతుంది. ఒక 5 minutes stove clean చేసుకుంటానికి, ఒక జస్ట్ 5 minutesలో ఈ గ్యాస్ గట్టి ఏదైతే ఉందో అది క్లీన్ చేసుకుంటానికి. చూసారు కదా, మొత్తం క్లీన్ అయిపోయింది. ఇది మాది 20 years old house అండి. సో అందుకని ఈ రాయి అదంతా అట్లనే ఉంది. కానీ అప్పటి కన్స్ట్రక్షన్ అనేది చాలా బాగా చేశారు. చాలా ఇప్పటికీ కూడా ఎక్కడ మాకు క్రాక్స్ అనేవి ఉండవు అసలు ఇంట్లో. చాలా బాగుంది కన్స్ట్రక్షన్ అయితే. కానీ కొంచెం వర్క్స్ అయితే చేయాల్సినవి ఉన్నాయి, కానీ మేము తొందరలో చేపిద్దామని అన్నారు మా ఓనర్స్ వాళ్ళు. సో అప్పుడైతే కొంచెం చేయించుకుందామని చెప్పి వెయిట్ చేస్తున్నాము. నేను ఇలా పెట్టేసుకున్న తర్వాత స్టవ్ కింద నేను ముగ్గు అనేది వేసుకుంటాను. కొంచెం లక్ష్మీప్రదంగా ఉంటుంది, మంచిది అని చెప్పేసి బాగా బిలీవ్ చేస్తాను. సో ఇలా ముగ్గుని పెట్టుకున్నాను. నాకు ఏది తోస్తే ఆ ముగ్గు పిచ్చి పిచ్చి ముగ్గులన్నీ వేస్తూ ఉంటాను. మీరేం భయపడకండి, మీకు ఇంకా మంచి ముగ్గులు వస్తే అవి కూడా వేసుకోండి. ఇక్కడ నేను స్టవ్ కింద ఈ పాడైపోయిన అట్ల పెంకులు ఉంటాయి కదా, అవి వేసుకుంటాను. ఎందుకంటే తొందరగా పాలు పొంగిపోయినా కొంచెం ఒక్కొక్కసారి మనకి తెలియకుండానే పాలు పొంగిపోతుంటాయి, అలాగే అన్నం కూడా పొంగిపోతుంటుంది కదా. అలా పొంగినప్పుడు కింద రాయంతా పాడవకుండా ఉండాలంటే ఇలాంటిది పెట్టుకుంటాను. సో అవన్నీ పాలు కానీ గంజి కానీ అందులోకి కారినప్పుడు మనకి వెంటనే అవి ఒకటి క్లీన్ చేసేసుకుని షింక్లో పారబోసేసి క్లీన్ చేసి మళ్ళీ పెట్టేసుకుంటాను. ఈ విధంగా ఏంటంటే మనకి అస్తమాను gasstove కింద గట్టు కడగాల్సిన పని ఉండదు, మనకి ఈజీగా ఉంటుంది. లేదంటే నేను ఆఫీస్కి వెళ్తాను అత్తయ్య వంట చేసినప్పుడు అలా పొంగిపోయినప్పుడు అది వచ్చేసరికి అలా ఎండిపోయి ఉంటాయి అనమాట. నాకు అలా నచ్చదు. సో ఇది అనుకో నేను ఆ అట్ల పెంకులు మాత్రం క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా స్టార్టింగ్ ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, ఎంత చేంజ్, డ్రాస్టిక్ చేంజ్ అనేది మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఓన్లీ ఒక్కటేనండి, ఆ liquid అనేది మాత్రం చాలా బాగా యూజ్ అయింది నాకైతే. నేను నార్మల్గా అది ఫ్లోర్ క్లీన్ చేసుకుంటానికి అని చెప్పేసి తీసుకున్నాను, కానీ ఒకసారి నేను దాన్ని స్టవ్ మీద వాడి చూశాను, చాలా బాగా పనిచేసింది. ఈ వీడియో ఎవరికైనా నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అండ్ షేర్ చేసి కామెంట్ చేయండి.